వాళ్ళకి మనకి పట్టరాదురా. తెలుగు వాళ్ళకి ఎంతమందిరా దేవుళ్ళు? ఎంతమంది తెలుగు వాళ్ళకి దేవుళ్ళు? రాగి మానవ దేవుడే, చింతమానవ దేవుడే, కానగ మానవ దేవుడే, యాప మానవ దేవుడే. యాడ నల్లరాయి కనపడితే నాము పెట్ట తెల్లరాయికి కొడతారా కొడక. అల్లా ఏ కిచ్చరా బెట్ట మనకు, అల్లా ఏ కిచ్చే బెట్ట.
తండ్రి, పట్టు వస్త్రంబులు ఎన్ని కట్టినను అందులోని దూది ఒక్కటే కదా తండ్రి.
క్యారే అరే అల్లా మై క్యా కర్నా రే బేటా. వాళ్ళు తెలుగు వాళ్ళు, వాళ్ళు ముర్దాడి తింటాం, మనము తింటామా ముర్దాడి?
అట్లంటే ఏంపా?
ముర్దాడి అంటే తెల్దా? పిగ్గయ్యా.
పిగ్గా
పిగ్ అంటే పంది, దాన్ని మేము తింటామా ముస్లిమ్స్?
తినేలేదా మీరు?
ముక్కు తాకుడు రాని నేను,
యజమాని ఇంకేం భోజనం చేస్తావు నువ్వు?
మనం ముట్టేదే లేదు దాన్ని.
ఓ అడిగిలోటు అయితే
అడుగు పందులు తింటా, ఊరు పందులు మేము తినేలేదయ్యా,
మంచి సాయిబు అయితే నువ్వు దాంట్లో ఏం పాటలు తినేది నువ్వు?
మనం ముట్టేదే లేదు. ఏం తింటాము? చెవుగోబులు తోక అట్లాంటివి తింటాం, వారగిరి మనం తినేలేదయ్యా. క్యారే బిడ్డ, ఏం తక్కువరా మనకు? బిడ్డ బాగుండల్లా బిడ్డ బాగుండాలని బతికిన నా కొడుకన్నా నేను. లేక లేక వరాల కొండకి మీ మిరియాలు ముక్కు ముక్కు ఏక బిడ్డ పుట్టి నా కొడుకు నేల పెడితే దుమ్ము అవుతాడు. నా కొడుకుని పిల్లగడ్డ మీద పెట్టుకొని సాకినానక్క, కడిపే కాలిపోతుందక్క. అరే బేటా, నా మాట ఏంట్రా? అల్లా కర్కు బోలో బేటా.
అలాగునే తండ్రి, అలాగునే తండ్రి.
నేను ఎట్లా చెప్తా అట్లా చెప్పు. బోల్ అల్లా కర్కు సీదా బోలో బోల్. అల్లా రసూలిల్లాహు అక్బర్ అస్సలాతు వస్సలాం. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు రసూలిల్లాహ్, అల్లాహు రసూలిల్లాహు అక్బర్ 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 అక్బర్. బోల్ అల్లా కర్కు సీదా బోలో.
ఓం నమః శివాయ.
నమశివాయ నమశివాయ కోనునే నమశివాయ. ఎవర్రా కొడుకు నమశివాయ? అరే బేటా, అల్లా కర్కో బోల్ రక్కతో నమశివాయ. కోనోనే ఎవర్రా కొడుకు నమశివాయ? మీ అప్పుడా వానికేనారు నువ్వు తంత నా కొడక వాడు ఉండే చూర్రా ముచ్చుకోర్చి నా కొడుకు. నా సాలు ఏమని ఇంత పడినాడు అక్క ఈడు.
ఏ ఉసాలు పడినాడుపా?
అంతా రామచంద్రారెడ్డి సాలు పడిపోయి ఇట్లా అయిపోయిండేది. అంతా అట్లా ఉన్నాయి. దేకరే ముక్కు మూతి అంతా దేకరే, దేకో దేకో. కడుపు కాలిపోతుందన్న. కడుపుకి ఏం తింటానని నాకు తెలుసు.
ఏం తింటావు సాయిబు?
బిర్యానీ తింటాను ఒక పూట, మళ్ళీ ఎగ్ రైస్ ఒక పూట అంతే.
అరే బిడ్డ, నా మాట అయినరా, అల్లా కర్కు బోలో బేట.
అలాగునే తండ్రి, అలాగునే తండ్రి,
నేను ఎట్లా చెప్తే అట్లా చెప్పు. బిడ్డ బాగుండల్లా, బిడ్డ బాగుండల్లా, బిడ్డ బాగుండల్లా అని బతికిన నా కొడుకు అక్కని. ఈ నా కొడుకు ఏమీ తక్కువ ఉండకూడదు. నీ 10 ఏళ్ళకు ఒక జత బట్టలు తెస్తావు అంటే బిడ్డ బాగుంది బాగుంది బాగుంది.
ఎన్నేళ్ళకుప్పా?
10 ఏళ్ళకు ఒక జత బట్టలు నాకు లేకపోయినా పర్వాలే, బిడ్డ బాగుండల్లా.
10 ఏళ్ళకు తెస్తా అంటివా? చాలా దూరం అయిపోయినా,
ఇంకెన్నాళ్ళకి తేవాల్సిందప్పా
చాలా దగ్గర అయిపోయా.
అన్న అంతే 2010లో తెచ్చింటే
20 ఏళ్ళకు ఒకసారి తేవాల్సి ఉండే.
లేక 4 ఏళ్ళే తక్కువ ఉండేది 20కే. అరే బిడ్డ అల్లా కర్కు బోలో బిడ్డ బోల్.
అలాగునే తండ్రి.
నేను ఎట్లా చెప్తా అట్లా చెప్పు. బోల్. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లా అల్లా వ రసూలిల్లాహ్ వ ముస్రా బిల్లా.
ఏం బిల్లా?
బోల్.
ఓం నమో నారాయణాయ.
నారాయణ నారాయణ అంటే ఓ ఆయన వెంకటస్వామి. మీ నాయన అయిపోయినారు నువ్వు పుట్టిందిరే వెంకటస్వామి. తంత నా కొడక వాడు ఉండే చూడరా నా కొడుకు, కడుపు కాలిపోతుంది అట్లే ముచ్చుకోర్చి నా కొడుకు. నా సాలు ఎంత పడినాడమ్మా ఈడు అంతా ఏ రామచంద్రారెడ్డి సాలు పడిపోయి అట్లా అదే పోయి అంతా ఒకే లెవెల్లో ఉండేది ఈడు అయిపోయి ఇద్దరు. అరే నది మట్టైన మీది అమ్మ ఇంటికాడ ఉంది. మీ అమ్మని అడిగి సాప సంకన పెట్టి నెత్తిన దిండు పెట్టుకుతూ నమాజ్కు చలో. అందుకు లోపల కడపాయి మంది పెద్ద గురువు ఉన్నాడు, వానికి ఇక్కడ తోడుకొని వచ్చి నీకు ఖురానా చెప్పిస్తా. మై జాతోరే ఇంటికి పోతావా?
అలాగునే తండ్రి. ఇంటికే వెళ్తాను తండ్రి,
ఇంటికి పోతా మళ్ళా పక్కలకి మీ పాతగోళ్ళు ఎక్కుతావా?
ఇంటికే వెళ్తాను తండ్రి.
చెమ్మడా చీరదలతూ నా కొడక చూసుకొని బతకరా రే, చూసుకొని బతకరా. ముడుమల గ్రామంలో దర్జాగా బతికిన నా కొడుకీడు. నా పేరు చెప్తేనే ఉచ్చా ఒకరు పోయిరు నా ముందర. కూర్చోండి వాళ్ళు కూడా పైకి లేరు, వస్తే పాతాలే నా బట్టాని. అంత గౌరవం అంత మర్యాదగా బతికిన నా కొడుకు నేను నువ్వు పైన వెంకటస్వామిరెడ్డి ముగ్గురు అంతేలే. మై జాతు బేట
అలాగునే తండ్రి.
ఇంటికి పోయి మీ అమ్మకి తగులుకుంటా నేను కూడా. చలో.
సాధుల పాలిట దేవుడు నీవే, సాధుల పాలిట దేవుడు నీవే. జయ వీర బ్రహ్మ, జయ వీర బ్రహ్మ, జయ వీర బ్రహ్మ, జయ వీర బ్రహ్మ, దయగల దేవుడ నీవయ్య, నా దయగల దేవుడ నీవయ్య. వీరయ నామము దలచెదను కోరిక తోడుగా మనసార, కోరిక తోడుగా మనసారా.